ఈటీవీలో గత కొన్ని సంవత్సరాలుగా సక్సెస్ఫుల్గా కొనసాగుతున్న సీరియల్ రంగులరాట్నం. ఇక రీసెంట్గా ఈ సీరియల్ స్టోరీ మొత్తం చేంజ్ అయ్యి న్యూ యాక్టర్స్ ఎంట్రీ ఇచ్చారు. అలానే రాణి మాధవిగా మారి మరో కొత్త ఇంటికి చేరుకుంది. మరొక పక్క రాణికి దూరమైన రాధ శివ క్యారెక్టర్లో మాధవికి దగ్గరవుతున్నాడు. అయితే ఇప్పుడిక త్వరలోనే మరో కొత్త క్యారెక్టర్ సీరియల్లోకి ఎంట్రీ ఇవ్వనున్నారు. ఇక కొత్తగా ఎంట్రీ ఇవ్వనున్న యాక్టర్ రాణి తమ్ముడైన గోపి. ఈ సీరియల్లో new story line and new actors entry తర్వాత సీరియల్లో గోపి క్యారెక్టర్ కనిపించడం లేదు. చాలా రోజుల తర్వాత ఇప్పుడు తిరిగి గోపి క్యారెక్టర్ ఎంట్రీ ఇవ్వనుంది. ఇక గోపి క్యారెక్టర్లో నటిస్తున్నారు రమేష్. రమేష్ రంగులరాట్నం సీరియల్తో పాటు పలు సీరియల్స్లో యాక్ట్ చేశారు. మరి గోపి రీఎంట్రీ తర్వాత అయినా మాధవి తిరిగి రాణిగా మారబోతుందా, లేదా మాధవి క్యారెక్టర్లో ఉన్నది మాధవి కాదు రాణి అనే విషయం బయటపడనుందా? ఇలా ఎన్నో ట్విస్టులు రాబోయే ఎపిసోడ్స్లో ఉండనున్నాయి. మరి రంగులరాట్నం సీరియల్లో తిరిగి గోపి క్యారెక్టర్ ఎంట్రీ మీకెలా అనిపిస్తుంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.